ఛానల్లోకి స్వాగతం. 2024వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన మహాలయ అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణం రోజు Tula rasi వ్యక్తులు పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, తరగని సంపద మీ యొక్క వశమవుతుంది. మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండి లక్షలు కాదు కోట్లు సంపాదించే అవకాశాలు మీకు వస్తాయి. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం గ్రహణం రోజు పసుపు డబ్బాలో వారు ఏం వేయాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 949480. Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారి యొక్క వ్యక్తిత్వం చూస్తే కనుక చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. ఈ యొక్క 2024వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన అమావాస్య రోజు సూర్యగ్రహణం అనేది ఏర్పడబోతుంది. ఇది ఈ సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం, అలాగే ఆఖరి సూర్యగ్రహణం కూడా. అయితే ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారిపై ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే గ్రహణాలను హిందూ మతంలో చాలా ముఖ్యమైనవిగా పరిగణిస్తూ ఉంటారు. పౌర్ణమి రోజు చంద్రగ్రహణం, అమావాస్య రోజు సూర్యగ్రహణం ఏర్పడటం గురించి మనకు తెలుసు. అయితే ఈ గ్రహణం అనేది భారతదేశంలో కనిపించటం లేదు. ఎందుకంటే భారత కాలమాన ప్రకారం అక్టోబర్ 2వ తేదీ బుధవారం రోజు రాత్రి 9 గంటల సమయంలో మొదలై తెల్లవారుజామున 3:30 గంటల సమయానికి ఈ యొక్క గ్రహణం అనేది ముగుస్తుంది. కాబట్టి మన దేశంలో సూర్యగ్రహణం కనిపించదు. ఫలితంగా సూతక కాలం చెల్లదు. గ్రహణ నియమాలు పాటించాల్సినటువంటి అవసరం కూడా లేదు. కానీ కొన్ని పరిహారాల కోసం మాత్రం ఈ యొక్క గ్రహణాలు అనేవి చాలా ప్రభావవంతమైన రోజులనే చెప్పుకోవాలి. అంటే ముఖ్యంగా మనం కొన్ని పరిహారాలు ఆదివారం కావచ్చు, మంగళవారం కావచ్చు, లేకపోతే పౌర్ణమి, అమావాస్య తిథి రోజుల్లో చేసుకుంటూ ఉంటాం. ఈ విధంగా ప్రత్యేకించబడిన రోజుల్లో చేసే పరిహారాలకు సాధారణమైన రోజుల్లో చేసే పరిహారాల కంటే కూడా అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి మనం ఏదైతే ఆశించి ఆ పరిహారం చేశామో దాని తాలూకు ఫలితం అనేది మనకు ఖచ్చితంగా లభిస్తుంది. చంద్రగ్రహణం కన్నా సూర్యగ్రహణం అనేది చాలా శక్తివంతమైందని నమ్ముతూ ఉంటారు. సూర్యగ్రహణ ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే చంద్రగ్రహణం కన్నా సూర్యగ్రహణం యొక్క సూతక కాలం కూడా ఎక్కువ సమయం ఉంటుంది. సూతక కాలం ప్రారంభమైన తర్వాత ఎలాంటి పూజలు కూడా చేయరు, దేవతా విగ్రహాలను కూడా ముట్టుకోరు, ఆలయాలు మూసివేసేది కూడా ఇందుకే. అయితే ఇంతటి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం అనేది చాలా సంవత్సరాల క్రితం వచ్చినటువంటి సూర్యగ్రహణం. అంటే సుమారు 6000 సంవత్సరాల క్రితం ఇటువంటి సూర్యగ్రహణం అనేది ఏర్పడింది. మళ్లీ ఇప్పుడు ఆ యొక్క సూర్యగ్రహణం అనేది వస్తుంది. కాబట్టి ఇది చాలా శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం. తులారాశి వారు కనుక ఈ చిన్న పని మీరు చేశారంటే ఖచ్చితంగా డబ్బుకు లోటు లేని పరిస్థితులు మీరు చూస్తారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి మీ ముందు అవకాశాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక పసుపు డబ్బాలో మేం ఏమైతే చెబుతామో ఆ వస్తువులన్నీ కూడా వేయండి. దానికోసం మీరు డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు, అలాగని మీరు సమయాన్ని ఎక్కువగా వెచ్చించాల్సినటువంటి పని కూడా లేదు. కాబట్టి సూర్యగ్రహణం రోజు ఈ చిన్న పని మీరు చేయండి. అయితే ఈ యొక్క అక్టోబర్ 2వ తేదీ బుధవారం రోజు రాత్రి 9 గంటల తర్వాత సూర్యగ్రహణం అనేది ఏర్పడుతుంది. కాబట్టి మీరు సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలోనే ఈ పరిహారం చేయాలండి. అయితే ఉదయం సమయంలో మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. మీరు పరిహారం చేయాలి అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా తలస్నానం కూడా చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత సూర్యగ్రహణం అనేది రాత్రి సమయంలో ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఉదయాన్నే ఖచ్చితంగా మీ ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చండి. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో దీపారాధన చేయటం వల్ల ఎటువంటి ప్రతికూల శక్తుల ప్రభావం అనేది మనల్ని ఏమీ చేయలేదు. కాబట్టి ఈ విధంగా ప్రత్యేకించబడిన తిథి రోజుల్లో దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. ఒకవేళ నిత్య దీపారాధన చేసే అలవాటు ఉంటే కనుక ఇంకా మంచిది. ఒకవేళ అలవాటు లేని వారు కూడా అలవాటు చేసుకుంటే మంచిది. ఎందుకంటే నిత్య దీపారాధన చేస్తే కనుక ప్రతికూల శక్తులు ఏవి కూడా ఇంట్లోకి ప్రవేశించడానికి ఎక్కువగా చోటు అనేది ఉండదు. కాబట్టి ఖచ్చితంగా నిత్య దీపారాధన చేయటం కూడా అలవాటుగా మార్చుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఈ రోజు అంటే సూర్యగ్రహణం ఏర్పడేటటువంటి రోజు అక్టోబర్ 2వ తేదీ రోజు ఉదయం సమయంలో మీరు ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని స్నానం చేసిన తర్వాత దేవుడి మందిరంలోని దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసిన తర్వాత ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకోండి. రాత్రి 9:30 తర్వాత మాత్రం పసుపు డబ్బాలో ఈ వస్తువులు వేయాల్సి ఉంటుంది. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ యొక్క వస్త్రంలో మీరు ఒక గోమతి చక్రాన్ని పెట్టండి, 3 లక్ష్మీ గవ్వలను పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత దాంట్లో 2 యాలకులు, 2 లవంగాలు వేసి 9 వక్కలు కూడా వేయండి. ఈ పదార్థాలు అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుకోవటానికి చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. పసుపు డబ్బాలోనే ఎందుకు వేయాలి అంటే కనుక పసుపు అనేది మంగళకరమైనటువంటి పదార్థం. పసుపు అనేది చాలా శుభప్రదమైంది. ప్రతి పూజలో, ప్రతి శుభకార్యంలో కూడా ఖచ్చితంగా పసుపును మనం ఉపయోగిస్తూ ఉంటాం. అలాగే వంటల్లో రుచిని కూడా, రంగును కూడా అందించడానికి పసుపును విరివిగా వాడుతూ ఉంటాం. ఈ విధంగా పసుపు అనేది సుగంధ ద్రవ్యమనే చెప్పుకోవాలి. లక్ష్మీదేవికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి పదార్థం. కాబట్టి ఈ పసుపు డబ్బాలో మేము ఏవైతే చెప్పామో ఆ యొక్క పదార్థాలు కానీ వస్తువులు కానీ అన్నింటిని వేసి ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రాన్ని మూటలాగా కట్టేసేయండి. ఆ యొక్క వస్త్రం మీ చేతి రుమాలు సైజు కానీ అంతకంటే చిన్నగా ఉన్నా సరిపోతుందండి. మీరు ఆ యొక్క పసుపు డబ్బాలో కింది భాగాన ఈ యొక్క వస్త్రపు మూటను పెట్టేసేయండి. ఈ విధంగా గ్రహణం రోజు మీరు ఈ యొక్క వస్తువులన్నీ కూడా వేసేసి మూటలాగా చేసి మీరు అడుగు భాగాన అంటే పసుపు డబ్బా అడుగు భాగాన పెట్టేసి పైనుండి పసుపు వేసుకుని మీరు యథావిధిగా వంటల్లోకి పసుపును వాడుకుంటూ ఉండండి. ఈ విధంగా చేయటం వల్ల ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి అవకాశాలు కూడా మెరుగుపడతాయి. మీ జీవితంలో ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. మునుపెన్నడూ లేని విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక పురోగతిని మీరు ఖచ్చితంగా గమనించగలుగుతారు. మీ జీవితంలో మీరు ఇదివరకు ఏవైతే ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం తులారాశి వారు చేయండి. దీనికోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సిన పని లేదు. అలాగని మీరు ఎక్కువగా సమయాన్ని వెచ్చించాల్సిన పని కూడా లేదు. మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులే, ఒకవేళ లేకపోతే కనుక ఒక గోమతి చక్రం అలాగే లక్ష్మీ గవ్వలు మీరు కొనుగోలు చేసి తెచ్చుకోండి. ఈ విధంగా చేస్తే కనుక అంటే తక్కువ ఖర్చుతో ఈ పని చేసుకోవచ్చండి. ఈ విధంగా చేస్తే మీకు అపారమైన ధన సంపద మీ వశమవుతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి అవకాశాలు మెరుగుపడతాయి. ఆదాయ మార్గాలు మీ ముందుకు వస్తాయి. మీ జీవితంలో ఉన్నత స్థితికి మీరు చేరుకోవటానికి అవకాశాలు అనేవి వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ తులారాశి వారు పసుపు డబ్బాలో ఈ వస్తువులు వేసి మీ జీవితంలో అభివృద్ధిని మీరు చూడండి. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.